నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ లక్కరాజు నిర్మల గారు ఉన్నారు. నమస్కారం అమ్మా.
నమస్తే
అమ్మ. మనం పూజ చేసేటప్పుడు మనకి కొన్ని సంకేతాలు తెలుస్తాయి. కొన్ని చెడు సంకేతాలు ఉంటాయి, మంచి సంకేతాలు కూడా ఉంటాయి. మరి అలాంటప్పుడు ఎటువంటి సంకేతాలు తెలియడం వల్ల మనకి మంచి జరుగుతుంది, మనకి మన కుటుంబానికి మన ఇంటి మొత్తానికి కూడా ఇక నుంచి మంచి రోజులు రాబోతున్నాయని తెలిసే సంకేతం ఏదైనా ఉంటుందంటారా?
చాలా ఉంటాయి. పూజ ఏకాగ్రతతో ఆ విశ్వమే దేవుడు, దేవుడే నేను అనుకొని మీరు ఏకాగ్రతతో పూజ చేస్తున్నప్పుడు నాన్న, ఆ విశ్వానికి డెడికేటెడ్గా నీవే సర్వస్వంగా భావించాను. శివుడు అనుకుంటావో, విష్ణువు అనుకుంటావో, రాముడు అనుకుంటావో, అది నీ కర్మానుసారంగా కలిగినటువంటి భావన. ఆ దేవుడికి డెడికేటెడ్గా పువ్వులతో పూజ చేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టడానికి పోతావు కదా నాన్న, కొబ్బరికాయ కొట్టగానే పువ్వు వచ్చిందనుకో, ఆ దేవుడు ఆశీస్సులు లభించినట్టు. ఎప్పుడైనా కొబ్బరికాయ కొట్టావనుకో, కుళ్ళిపోయిందనుకో, నీ పాపం తొలగిపోయిందని అర్థం. పూజ చేసావనుకో, విశ్వం దేవుడి మీద నుంచి పువ్వులన్నీ నీ మీద రాలాయనుకో, ఏవో పూలు కొన్ని నీ మనసులో కోరిక అనుకోగానే తదాస్తు దేవతలు నీకు తదాస్తు ఇచ్చినట్టు లెక్క. అలాగా పూజ చేస్తూ పోతున్నప్పుడల్లా ఒక గంట మోగడం కానీ, ఒక మంచి విషయాలు వినిపించడం కానీ జరిగితే అవన్నీ శుభ సూచకాల కిందకే వస్తాయి నాన్న. పూజ నీవు ఎప్పుడైతే సర్వస్వము అతనే అనుకొని చేస్తున్నావో, నీవు తప్పు నాకు శరణాగతిగా నీ పాదాలనే నమ్ముకున్నాను అని చేసినప్పుడు ఆయన ఇచ్చే ఆశీర్వచనం చాలా గొప్పగా ఉంటుంది. చాలా గొప్ప గొప్ప అనుభూతులు కలుగుతాయి నాన్న. ఒకటి ఏమిటంటే మెయిన్గా ఇవన్నీ సూచకనలు, కానీ బాడీలో నీకు ఎనర్జీ లెవెల్సే పెరిగిపోతాయి. నీవు అంతఃపూర్వం లేవలేను అనుకున్నప్పుడు ఆరోగ్యం బాగైపోతుంది. మంత్రాలయం పీఠాధిపతి నాకు ఒక మాట చెప్పాడు. నేను అడిగాను, మీకు కూడా జబ్బులు చేస్తాయి, జ్వరాలు వస్తాయి, మీరు ఎలా కంట్రోల్ చేసుకుంటారు అంటే, నేను ఆ స్వామికి జ్వరంతో ఉన్న ఆ స్వామికి నాయనా ఇవాళ నా జ్వరం పోయింది, నీకు పూజ చేస్తున్నాను అనుకొని నేను యువతలకు వస్తాను. అభిషేకము పూజ చేసి యువతలకి రాగానే 108 టెంపరేచర్ ఎంతో ఉండి బయటకు వచ్చేసరికి టెంపరేచర్ తగ్గిపోతుంది అన్నాడు ఆయన. కాబట్టి మనం మనలో ఉండే విశ్వాసము, ప్రేమ, నమ్మకము, ఆ స్వామికి పూర్తి శరణాగతి, మీ బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, అనారోగ్యాలు అన్నీ ఆయనకు అర్పించి నేను సేవ చేయడానికి వచ్చాను, నా విద్యుక్త ధర్మాన్ని నేను చేయడానికి వచ్చాను, నాకేం కావాలో నువ్విస్తావని కోరుకోవాలి. నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, ఇది కావాలి, ముందు ముందే చెప్పేసుకుంటాం, ముందు ముందే బాధలు పెట్టి ఏడుస్తుంటాం. కాదు, నీవు ఒక బాధ ఇవాళ పడుతున్నావు అంటే నీ కర్మ పరిపక్వత జరిగినట్టు లెక్క అనేది శాస్త్రం, విశ్వనియమం.
ఇవాళ నీవు అత్తతో బాధపడ్డావు, ఫైనాన్షియల్గా ఇబ్బంది పడ్డావు, ఆరోగ్యరీత్యా ఇబ్బంది పడ్డావు, ఓ పార్ట్నర్తో మోసపోయావు, ఎవరితో ఇబ్బంది పడుతున్నావంటే నీకు పరిపక్వత అయిపోయింది, నీకు మంచి రోజులు వస్తున్నాయని నీవు యాక్సెప్ట్ చేయడం, ప్రస్తుత పరిస్థితిని యాక్సెప్ట్ చేస్తూ ఈ విశ్వానికో దేవుడికో సర్వ సమర్పణ చేసి, భగవద్గీతలో చెప్తాడు, కష్టంలో ఉన్నవాళ్ళు కన్నీళ్ళు ఉన్నవాళ్ళు నాకు దగ్గరగా చేరువవుతారు అని. ఎగ్జాక్ట్లీ మన కష్టం ఆయనకు చెప్పేసుకొని కన్నీళ్లు కార్చుకొని నా ఆరోగ్యం బాగైంది స్వామి వాళ్ళటి నుంచి అని అన్నారు. ఇంక నాకు ఇట్లనే ఉంది అట్లనే ఉందంటే ఆయన నెగటివ్నే ఇస్తాడు, ఎందుకంటే ఇది నీకు బాగుంది అనుకుంటాడు ఆయన. కాబట్టి ఎవరికి ఏ కష్టాలు వచ్చినా కన్నీళ్లు పెట్టి నెగటివిటీతో శారీరకంగా బాధపడుతూ ఉన్నట్టయితే నెగటివ్నే వస్తుంది. ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీని స్వీకరిస్తూ ఉండాలి. ఆ దైవాంశ సంభూతుడైనటువంటి ఆ భగవంతుణ్ణి, ఈ అనంత విశ్వాన్ని, పంచభూతాలను, సర్వేశ్వరులు నీవే ఉన్నావని డెడికేటెడ్గా ఈ విశ్వంలోకి వెళ్ళిపోయి మీ కోరిక చెప్పుకోండి. ఈ దేవుడి దగ్గరికి మీ కోరికలు చెప్పుకోండి. మీ బాధలన్నీ అయిపోయినాయన్న ఫీలింగ్తో మీరు బయటికి రండి. ఏ పూజ అయిన క్షణం నుంచి మీరు పాజిటివ్ ఎనర్జీతో ఉండండి. నలుగురికి నాలుగు మంచి మాటలు చెప్పడం నేర్చుకోండి. మీ విద్యుక్త ధర్మాన్ని మీరు కరెక్ట్గా చేయండి. మీరు తప్పులు లేకుండా మాట్లాడండి. మీరు నిజాయితీతో ప్రవర్తించండి. మీకేది కావాలంటే అది విశ్వం ఇచ్చేస్తుంది. విశ్వనియమం అంతే.
మ్యామ్, అయితే ఇప్పుడు మనం పూజ చేసేటప్పుడు కొంతమంది మేము ఎక్కువ పూజలు చేస్తూ ఉంటాం, అయినా మాకే కష్టాలు వస్తున్నాయి అని చెప్తారు.
అంటే నేను పూలు వేసినా లేదా, అగరబత్తులు వెలిగించినా లేదా, పూజారికి వేల డబ్బులు ఇచ్చినా లేదా, చుట్టూ అలంకరణ వేసానా లేదా, నేను ఆర్భాటంగా నేను చీరలు పెట్టానా లేదా, నేను ఇంతమందికి భోజనాలు పెట్టా అంటే నీలో అహంకారాన్ని ప్రదర్శించుకుంటున్నావు. ఈ విశ్వం ఏమడుగుతుంది? నీవు మనసుతో రోజు తినే అన్నంలో పిడికెడు పక్షులకేస్తే అవి సంతోషించి, ఆహా వీడు అన్నం తినే దాంట్లో పిడికెడు తక్కువ తిని పక్షులకేసాడు. కరెక్ట్గా అన్నం వండుకున్నా కూడా ఒక పిడికెడు తక్కువ తింటాం ఆ రోజు పక్షులకు అన్నం మిగలకపోతే, అది వెయ్యడం, నీ ఒకళ్ళకు ఉపకారం చేయడము, నీ భార్యగా నీ బాధ్యతలు ఎలా నిర్వర్తిస్తున్నావు, భర్తగా నీ బాధ్యత ఎలా నిర్వర్తిస్తున్నావు, పిల్లాడిగా చదువులు సరిగ్గా చదువుతున్నావా లేదా, తన విద్యుక్త ధర్మాన్ని తాను నిర్వర్తించి ఈ సేవా పూజ నేను చేస్తున్నాను, ఈ 10 మంది పువ్వులు కొనడం ద్వారా 10 మందికి హెల్ప్ జరిగింది, ఈ డెకరేషన్ ద్వారా ఇంకొంతమందికి అభివృద్ధి, నేను చేసిన పుణ్యంలో 10 మందికి భోజనం పెట్టి పుణ్యాన్ని ఇస్తున్నాను, నేను చేసిన పదార్థాన్ని నీకిచ్చి నేను వాళ్ళకి ఇస్తున్నాను అనుకో. మనసుతో చేసే పని ఎలా ఉండాలంటే, నా చెప్పులు పోతాయో లేమో అని గుడికి వెళ్ళి దండం పెట్టుకున్నాడు, చెప్పుల మీద అమ్మ మనసు. అంటే మన మనసు ఎలాగుంటుంది నాన్న, నీళ్లల్లో గనక చక్కెర వేస్తే ఆ చక్కెర అయిపోతుంది, తర్వాత ఉప్పు వేస్తే ఉప్పు అయిపోతుంది. నీవు మనసుతో దేవుణ్ణి ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు చక్కెరలాగా మంచిని ఆశిస్తే నేను చేస్తున్నటువంటిది సర్వ సమర్పణగా నీకు చేశాను, నా ఆర్భాటంతో చేయలేదు, నీవే సర్వస్వం అనుకోని చేశాను. ఇంత చేశానంటే నువ్వు మా ఇంటికి వాళ్ళు వచ్చావు, నువ్వు అతిథిగా, అందుకని నేను ఇంత ఆర్భాటంగా మనసును ఏకాగ్రత పరిచి ఈ అనంత విశ్వ చైతన్యంతో పాజిటివ్ ఎనర్జీతో ఉంటేనే పాజిటివ్ వస్తుంది. ఎవరొచ్చిపోయినారో ఏమో, ఉన్నారో లేదో, పనోళ్ళు వచ్చినారో లేదో, నా చుట్టాలు వచ్చిరో లేదో, నా ఫ్రెండ్స్ వచ్చి నాకు గిఫ్ట్లు ఇస్తున్నారో లేదో, నీ ఆలోచన అంతా ఇట్లనే ఉంది. ఎన్ని పూజలు చేస్తే ఏం లాభం నాన్న? నీవు ఇంకెవరన్నా ఏదో తేవాలన్న ఆశతో నువ్వు దేవుణ్ణి పూజ చేస్తే, దేవుడు నేను ఇంత చేస్తే నాకు అయిపోతుంది అనుకొని చేస్తే కాదు. నా కర్మ పరిపక్వత అయిపోయింది, నా కష్టాలన్నీ పోయాయి, నేను ఇప్పుడు పాజిటివ్ ఎనర్జీతో ఉన్నాను అనుకొని చేస్తే నీకు మంచి జరుగుతుంది, తిన్నోళ్లకు వచ్చిన వాళ్ళకు కూడా పుణ్యం జరుగుతుంది. ఆర్భాటాలు చేసినంత మాత్రాన కోరికలు తీరవు. నీలో పరివర్తన, నీ ఆలోచన విధానం ఎప్పుడైతే మారుతుందో, మంచిని చూడడము, మంచిని చేయడము, మంచిని ప్రోత్సహించడము, నీ విద్యుక్త ధర్మాన్ని చేయడం ఎప్పుడైతే నీలో పరివర్తన కలుగుతుందో, ఏ చిన్న పూజ చేసినా చాలు, దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నా చాలు. బర్రం అంటే నెత్తి చుర్రుమంది అన్నారట ఎవరో. కాబట్టి భక్తి అనేది మనసులో ఉండాలి, తర్వాత ఆర్భాటంలో కాదు.
అమ్మ, చివరిగా ఒక్క ప్రశ్న నాది. మీరు అన్నారు ఆర్భాటాలకి వెళ్ళి పూజ అనేది వద్దు, పూజ అనేది మనస్ఫూర్తిగా చేయండి అని అనేసి. అయితే నాకు ఇక్కడ ఒక డౌట్ ఉందమ్మా, అసలు పూజ అంటే ఏంటి? అసలు ఎలా పూజించాలి దేవుణ్ణి?
అది చాలా పెద్ద ఎపిసోడ్ నాన్న, ఒక 20 నిమిషాలు పడుతుంది. అది పూజా విధానం చెప్పాలంటే ఒక సపరేట్ ఎపిసోడ్. ఇది భక్తితో, ఇది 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 భక్తితో, ఇది ఇది అది 20 నిమిషాలు, అది చెప్తాను సపరేట్.
సింపుల్గా మన వాళ్ళ కోసం చిన్నగా. చాలా చక్కగా వివరించారు మ్యామ్. పూజ అనే విషయానికి వస్తే దేవుణ్ణి మనం ఎంత భక్తి శ్రద్ధలతో పూజించాలనేది చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.